ఇంకో వన్ వీక్లో ఉగాది ఫెస్టివల్ ఉంది కదా, సో దానికోసం అనేసి మీ ముగ్గురం కలిసి షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో మేము రెగ్యులర్గా అయితే కర్నూలు షాపింగ్ చేస్తాం, బట్ ఈసారి ఏంటంటే అంత టైం లేదు. అండ్ రీసెంట్గానే మా అమ్మ వాళ్ళు ఫంక్షన్ చేశారు, సో అసలు టైం అంటే అసలు కుదరలేదు మాకు. సో ఈసారి హైదరాబాద్లో షాపింగ్ చేద్దామనేసి ఒక ప్లాన్ చేసుకునేసి వీకెండ్లో అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మా ఇంటికి దగ్గరలోనే మంత్రమాల్ ఉంది. సో అక్కడికి వెళ్ళి మేము ముగ్గురం కలిసి షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. బట్ ఈసారి షాపింగ్ అయితే నాకైతే స్టార్ట్ అవ్వలేదు, మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ వాళ్ళిద్దరితో అయితే షాపింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో నేనైతే రెగ్యులర్గా మిర్రర్ కనిపిస్తే చాలు మిర్రర్ సెల్ఫీస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను. సో అలా అయితే సెల్ఫీస్ వీడియోస్ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ వీళ్ళిద్దరు అయితే షాపింగ్ చేసి ఇద్దరు కలిసి ట్విన్నింగ్ అయితే తీసుకున్నారు. నేనే సెలెక్ట్ చేసినాను ఇది టీ షర్ట్ అయితే బాగుందా, బాగుంటే కింద కమెంట్స్ అయితే చేయండి. ఇలా వీళ్ళ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పక్కనే ఉన్న ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళాము. అత్తాపూర్లో అయితే ఓపెన్ చేశారు రీసెంట్గా, ఒక 10 డేస్ అయింది అనుకుంటా. సో అక్కడైతే మంచి మంచి 2000 అబోవ్ చేసిన బిల్డింగ్ వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయంట. సో వెళ్ళండి, మీరు కూడా షాపింగ్ అయితే చేసేయండి.